మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నాము, ఐదేళ్ళు అయిపోతుంది. ఈరోజుతో దాదాపు ఆయన అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ మొదలయ్యాయి. ఈరోజు అసెంబ్లీ కూడా మిగిలిన అంటే సభ్యులు లేక వాయిదా వేసే పరిస్థితి ఏర్పడింది అనిపిస్తుంది. ఏం చెప్తారు అసలు, ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థ పాలనకి ఈ అసెంబ్లీ సమావేశాలే కోరం లేక వాయిదా పడి అంటే ఎంత నామూషో ఈ ముఖ్యమంత్రికి ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి. నీ ఎమ్మెల్యేలు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచాము, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మొత్తం మాదే అని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి గారికి కోరం లేకుండా అసెంబ్లీ సమావేశాలు వాయిదా వేసుకున్నాడంటే ఎంత సిగ్గుమాలిన సీఎంఓ గమనించాలని ప్రజలను కోరుకుంటున్నాను. ఇది మీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద మీ ఎమ్మెల్యేలకే నమ్మకం లేదు, అందుకే వాళ్ళు అటెండ్ కాలేదు. ఏ నీ ఎమ్మెల్యేలు నీ నీ మీద నమ్మకం లేకే నీకు పోటీ చేయటానికి ఎమ్మెల్యే అభ్యర్థులు లేరు. ఆల్రెడీ ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేస్తున్నారు, అసెంబ్లీకి రావట్లేదు. నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రావట్లేదు. దీన్ని బట్టి ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వేం పరిపాలించావో ప్రజలకు తేటతెల్లమవుతుంది.
అంటే ముఖ్యంగా నిన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో Chandrababu నాయుడు అంబేద్కర్ విగ్రహం పెట్టాలనే ఆలోచన కూడా రాలేదు. దళితుల్ని ఆత్మగౌరవం నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడిబొడ్డులో నిలబెట్టాడు. ఈరోజు బీసీ స్పీకర్ అయిన ఎవరైతే తమ్మినేని సీతారాం గారిని కూడా అవమానిస్తున్నారు ఈ రోజున TDP సభ్యులు, పేపర్లు విసిరేసి అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. అసలు బీసీలకు విలువ ఇవ్వడమే చేత కాదని చెప్పేసి మీరేం చెప్తారు?
బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు, ఒక్కసారి మీకు చరిత్ర తెలియదేమో, ఎస్సీ ఎస్టీ బీసీలను రాజకీయంగా పైకి తీసుకొచ్చింది, రాజకీయంగా వాళ్ళకి అవకాశాలు కల్పించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు సామాన్య ఎస్సీలకు కూడా రాష్ట్ర స్థాయిలో పదవులు ఇచ్చి గౌరవించింది తెలుగుదేశం పార్టీ. అంబేద్కర్ గారికి మీకు ఏమాత్రం అంబేద్కర్ గారి మీద గౌరవం ఉన్నా అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు మా Chandrababu నాయుడు గారు. మీరు ఆ పేరు తీసేసి ఆ మహనీయుడిని అవమానపరిచి మీ పేరు పెట్టుకొని ఆ విదేశీ విద్యా విధానం అని చెప్పి మీ పేరు పెట్టుకొని ప్రవేశపెట్టారు. మా మా హయాంలో ఎస్సీలను వేల మందిని విదేశాలకు పంపించి ఉన్నత చదువులు చదివిస్తే మీరు ఎంతమందిని పంపించారో మీరే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అంబేద్కర్ గారి విగ్రహం గురించి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అంబేద్కర్ గారి విగ్రహం భారీ ఎత్తున అతిపెద్ద విగ్రహం నెలకొల్పాలన్న ఆలోచన వచ్చిందే Chandrababu నాయుడు గారికి. గత ప్రభుత్వంలో నీరుకొండలో నీరుకొండ మీద అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట యాభై అడుగుల ఎత్తులో పెట్టి అదొక పెద్ద మ్యూజియం చేయాలని పనులు ప్రారంభించింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ ఏదో ఆలోచనని మీరు తీసుకొని ఎస్సీ ఎస్టీల్ని మరోసారి మభ్యపెట్టడానికి పది మంది తిరిగే రోడ్లో పక్కన నువ్వు గబుక్కున విగ్రహం పెట్టేసి అందులో కూడా నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టానన్నావు. అక్కడ ఆల్రెడీ స్థలం ఉంది, నువ్వేం ఖర్చు పెట్టావు? నాలుగు వందలు రెండు నాలుగు వందల కోట్లు, రెండు వందల కోట్లు కూడా అయ్యుండవు. మిగతా రెండు వందల కోట్లు మీ జేబుల్లో వేసుకోవటానికి అంబేద్కర్ విగ్రహ గారి విగ్రహాన్ని హడావుడిగా ఫుల్ ప్లెడ్జ్డ్గా కాకుండా హడావుడిగా నిర్మింపజేసింది మీరు. అందులో కూడా అవినీతికి పాల్పడింది మీరు. ఎస్సీ ఎస్టీల్ని ఏదో మేము ఏదో ఉద్ధరించామని అంటున్నారు, ఎస్సీ ఎస్టీలకి మేనమామని అంటున్నాడు. ఎస్సీ ఎస్టీలకి కంసమామ లాంటి వాడివి నువ్వు. ఎస్సీ ఎస్టీల్ని చంపేసి వాళ్ళ శవాల్ని డోర్ డెలివరీ చేసింది నీ ఎమ్మెల్సీలు, నీ నాయకులు, నీ పార్టీ నాయకులు కాదా అని ప్రశ్నిస్తున్నాను.
అదే అంటే ఈరోజు
అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్గా బీసీ మంత్రి మీద కాగితాలు చించేశారంటున్నారు. మీరు ఈరోజు బీసీకి మంత్రి అసెంబ్లీ స్పీకర్ ఇచ్చారేమో. నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర కేంద్ర పార్లమెంటు స్పీకర్గా చేసింది తెలుగుదేశం పార్టీ బాలయోగి గారిని. ఏనాడో గుర్తించి ఎస్సీలను గుర్తించి కేంద్రంలో పార్లమెంట్ స్పీకర్గా చేసింది చంద్రబాబు నాయుడు గారు. ప్రతిభా భారతి గారిని అసెంబ్లీ స్పీకర్గా చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి, ఎస్సీల్ని ఎప్పుడో ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ల క్రితమే ఆ అసెంబ్లీలో పార్లమెంట్లో స్పీకర్గా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇవాళేదో బీసీల మీద కపట ప్రేమ చూపిస్తున్నారు. బీసీ నాయకుడు చంద్ర చంద్రయ్యని, తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రయ్యని పీక మీద కత్తి పెట్టి జై జగన్ అనం అనమని అనలేదని జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం అన్నాడని చెప్పి పీక కోసి నడి రోడ్లో పీక కోసి అతి దారుణంగా చంపేసిన సంఘటన మీ ప్రభుత్వంలో కాదా, మీ నాయకులు కాదా చేసింది అడు అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇప్పటికే పెత్తందారులు అంటూ మాట్లాడుతూ చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను దళితుల పక్షాన, మైనార్టీల పక్షాన, బీసీల పక్షాన నిలబడి పోరాడుతున్నాను, నేను సిద్ధం అని చెప్పి అంటున్నారు. మరి ఈసారి ఎన్నికలకి కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా? ఏం చెప్తారండి?
ముఖ్యంగా పెత్తందారులు పేదలకు మధ్య యుద్ధం అని ఏదో సినిమాలో డైలాగు జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు ఈ మధ్యకాలంలో. అసలు పెత్తందారులు ఎవరు? ఒక్కసారి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా ఒక్కసారి ఆలోచించండి. వేల కోట్లు లక్షల వేల కోట్లు స్కామ్ చేసి లక్ష కోట్లు ప్రజాధనాన్ని కాజేసి పదహారు నెలల్లో పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి పెత్తందారా పేదవాడా? లక్ష కోట్లు కాజేసిన జగన్మోహన్ రెడ్డి పేదవాడా? ఏ ఆస్తులు లేకపోయినా, ఏ ఆస్తులు లేకుండా, ఇళ్ళు లేకుండా, బంగ్లాలు లేకుండా, ప్యాలెస్లు లేకుండా బస్సులో పరిపాలన చేసిన మా ముఖ్యమంత్రి గారు సామాన్యుడా అని అడుగుతున్నాను. ఇడుపులపాయలో ప్యాలెస్ ప్రజలందరికీ తెలుసు.
హైదరాబాద్లో ప్యాలెస్ ప్రజలందరికీ తెలుసు, బెంగళూరులో ప్యాలెస్ ప్రజలందరికీ తెలుసు, తాడేపల్లిలో ప్యాలెస్ ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ కాకుండా వైజాగ్లో ఋషికొండను గుండు కొట్టించి అక్కడ ప్యాలెస్ కట్టుకున్న సంగతి కూడా ప్రజలందరికీ తెలుసు. నాకు సొంత పత్రిక లేదంటాడు, సొంత టీవీ ఛానల్ లేదంటాడు. అంటే ప్రజలు మరీ అంత అమాయకులుగా కనిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు సాక్షి పత్రిక ఎవరిది? ఎవరిది చెప్పండి సమాధానం. సాక్షి టీవీ ఎవరిది? నీ కరపత్రంలో ఉండే సాక్షి పేపర్ నీది కాదా? ప్రతినిత్యం నీ వెనకాలే కెమెరా పెట్టి నీ ముందు వెనక చూపించే సాక్షి ఛానల్ నీది కాదా? మరీ ప్రజలు అంత అమాయకులు కాదు. ఒక్కసారి ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని కాళ్ళ ఏళ్ళ పడితే రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి నీకు ఓటేశారేమో. ఈసారి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరు నీ మాట వినే పరిస్థితులు లేరు. సో అందరినీ నీ మీ బిడ్డ మీ బిడ్డ అంటావు, అసలు మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? అందరు నా చెల్లి నా ఎస్సీలు అంటావు, అసలు నీ చెల్లి ఎక్కడికి వెళ్ళింది? ఇవన్నీ నీ చెల్లె నిన్ను ప్రశ్నిస్తుందయ్యా ఇవాళ. గుర్తుపెట్టుకో, నీ చెల్లి ప్రశ్నలకు సమాధానం చెప్పు ముందు. ప్రజలకి బిడ్డ తర్వాత నువ్వు అసలు నీ నిన్ను కన్న తల్లి అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పు.